మహాదేవ శర్మ గారు.
వీరిద్దరూ సోదరులు. అందులో పెద్దవారు మహాదేవ శర్మ గారు, చిన్నవారు పెద్దవారు మహాదేవ శర్మ గారు చిన్నవారు. వీరు భారతదేశంలో కాదు ఖండాంతరాల్లో కూడా పురాణ ప్రవచనాలు చేసిన వారు. అమెరికా వాళ్ళకి అనకాపల్లి లాంటిది, వెళ్ళి వస్తూనే ఉంటారు. అలాంటి వారు మన పురాణ సభల్లో ఉండటం మనకు కూడా ఎంతో ఆనందదాయకం. వారికి గురువు గారి యందు అమితమైన భక్తి, గురువు గారు అలాగే వీరి యందు వాత్సల్యాన్ని కలిగి ఉన్నారు. వారు మన సభలకు నిరంతరం రావడం మనందరికీ ఆనందదాయకం.
వారు ఒకటే చెప్తారు, వారి సోదరులు మన సభ ఎంత అభిమానం అంటే, మేము భారతదేశంలో ఉంటే తప్పకుండా సభకు వస్తాం, మేము భారతదేశంలో ఉండనప్పుడు మాత్రమే మేము రాము అంటారు. అలానే మహేశ్వర శర్మ గారు చెప్పినట్టుగా వారు మన అంతర్జాతీయ పౌరాణికులు, వారికి ప్రత్యేక కృతజ్ఞతలు. ఈసారి సభలో మనకి కుచేలోపాఖ్యానాన్ని ప్రవచనం చేశారు. తర్వాత బ్రహ్మశ్రీ కొడవటిగంటి శ్రీనివాస్ శర్మ గారు మరొక అంతర్జాతీయ పౌరాణికులు, వీరి సోదరులు. వీరు ప్రస్తుతం మన సభ 23వ సభలో ధ్రువోపాఖ్యానం, శ్రీమద్ భాగవతంలోని ధ్రువోపాఖ్యానాన్ని చక్కగా ప్రవచనం చేశారు. వారి కృతజ్ఞతాభివందనలు.
సభ తరపున ప్రతి పౌరాణికులు కూడా 3000 రూపాయల సంభావన, రవాణా ఛార్జీలు, అదేవిధంగా శృంగేరి నుండి అమ్మవారి యొక్క మంత్రాక్షతలు, కుంకుమం ప్రసాదంగా, వస్త్రము, అదేవిధంగా తిరుమల తిరుపతి దేవస్థానం నుండి వచ్చినటువంటి శ్రీవారి యొక్క ప్రసాదము మరియు తీర్థం వీటిని ఇవ్వడం జరుగుతుంది.
ఇందాక గ్రూప్ ఫోటో అని చెప్పారు పండితులందరికీ. చిన్న సవరణ, గ్రూప్ ఫోటో గురువు గారితో నాన్నగారితో ఉంటుంది కాబట్టి ఆ రకంగానే మీరు మిస్ చేయకుండా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం. తర్వాత సన్మాన గ్రహీత.